శ్రీవారికి ధనుర్మాసంలో సుప్రభాత సేవ ఎందుకు ఉండదో మీకు తెలుసా? శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసాలలో ధనుర్మాసం కూడా ఒకటి. ఈ ధనుర్మాసంలో తిరుమల శ్రీవారి ఆలయంలో నిత్యం శ్రీవారికి అందే సేవలకు బదులుగా ప్రత్యేకమైన పూజలు, నైవేద్యాలు సమర్పిస్తారు. ఈ ఒక్క నెల మాత్రం శ్రీవారికి ప్రత్యేకమనే చెప్పాలి. ఈ ధనుర్మాస ప్రత్యేక పూజలను అర్చకులు నిర్వహిస్తారు. మరి ఈ ధనుర్మాసంలో స్వామివారికి నిర్వహించే ప్రత్యేక పూజలు ఏంటో తెలుసుకుందామా? ప్రతిరోజు స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొలుపుతారు కదా, కాని ఈ ధనుర్మాసంలో మాత్రం సుప్రభాత సేవకు బదులుగా Tiruppavai పఠనం చేసి శ్రీవారిని మేల్కొలుపుతారు ఆలయ అర్చకులు. ఎందుకంటే ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి శ్రీవారిని తన భర్తగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీవారి పూజలు నిర్వహించి ముప్పై పాసురాలను రచించింది. వాటినే Goda Devi Pasuralu అంటారు. అందుకే ఈ ధనుర్మాసంలో సుప్రభాత సేవకు బదులుగా గోదాదేవి రచించిన ఒక్కో పాసురాని ఒక్కో రోజు పఠిస్తూ ఉంటారు అర్చకులు. అలా ముప్పై రోజులపాటు ముప్పై పాసురాలను పఠిస్తూ శ్రీవారిని మేల్కొలుపడం అనేది ఎప్పటినుంచో వస్తున్న ఆచారం. అంతేకాకుండా శ్రీవారికి చేసే సహస్రనామార్చనలో ఉపయోగించే తులసి దళాలకు బదులుగా ధనుర్మాసంలో బిల్వపాత్రలతో నిర్వహిస్తారు. అలాగే శ్రీవారికి చేసే ఏకాంత సేవను కూడా భోగ శ్రీనివాసునికి చేయకుండా శ్రీకృష్ణ భగవానుడికి నిర్వహిస్తారు. అలాగే ఈ ధనుర్మాసంలో స్వామివారికి ప్రత్యేక నైవేద్యాలను నివేదిస్తారు ఆలయ అర్చకులు. శ్రీవారికి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దోశలు నైవేద్యంగా సమర్పిస్తారు. కాని ఈ ధనుర్మాసంలో మాత్రం దోశలకు బదులుగా బెల్లం పాకంలో ఉంచిన ప్రత్యేక దోశలని శ్రీవారికి నివేదిస్తారు అర్చకులు. ఇలా నెల రోజులపాటు శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.